కొద్దిగా కొద్దిగా జరుగు.
మదర్ కనిపించారు.
నా దేశము అది ఇది అని చెప్పేసి అంత పైగా వీళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవాలి.
ఏమేం లేదు సార్, రైంపోలు వీళ్ళు ఎంత
ఆ, ఒక్క కొడుకునైనా సరే దేశాన్ని కాపాడడానికి పంపించడం అనేది వాడు నిజంగా మ-
పంపిద్దామని వద్దన్నారు సార్ ఫస్ట్.
గర్వకారణం.
కాళ్ళు మొక్కొద్దు సార్.
వద్దు బేటా, నువ్వు కూడా కాకుండా.
వద్దు.
వాసన రానా, ఫోటో కూడా తీసుకో.
ఫోటో కూడా తీసుకో.
ముందుకు రా వాసన.
ఎట్లుందమ్మా?
ఎట్లా ఉన్నా
లేదేమనుకుంటా.
హాయ్.
అన్న, కొంచెం వెనక్కి రావా, కొంచెం వెనక్కి రావా.
ముందు ముందు.
ఏ లోటు రాదు, మేమందరం కూడా నీ కొడుకులమే. మీ అందరూ మేము మీకు అందరు అన్నలు, తమ్ముళ్ళు, కొడుకులు ఉన్నారు. ఆయన ఆ ఒక్క కొడుకు.
సార్ వాసు సార్దే నెంబర్ అది కూడా.
నమస్కారం. ఈరోజు నేను కలితండాలో ఉన్నాను. మనందరికీ ఇంత మనం స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే భార్యా పిల్లలతో, కుటుంబ సభ్యులతో ఇలా మనం తిరగలుగుతాం, ఉంటున్నాం, సంతోషంగా ఉంటున్నామంటే మన భారతదేశం కూడా ప్రశాంతంగా ఉంటుంది. మన భారతదేశంలో ఏ అల్లకల్లోలం లేకుండా ఉంటుంది అంటే దానికి కారకులైన వాళ్ళు మన జవాన్లు, మన మిలిటరీ వాళ్ళు. మన మనల్ని కంటికి పాపలాగా, కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ, మన దేశాన్ని కాపాడుకుంటూ, మనల్ని అందరినీ కాపాడుకుంటూ వాళ్ళు అక్కడ ఉండబట్టే మనం ఇంత ప్రశాంతంగా, ఇంత స్వతంత్రంగా ఉండగలుగుతున్నాం. అలాంటి తరుణంలో ఈ మధ్య జరిగిన ఈ ఒక దుర దురదృష్టవశాత్తు మనకు ఆ పాకిస్తాన్ వాళ్ళకి ఆ టెర్రరిస్టులు చేసినటువంటి నీచమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పని వల్ల మనం దాన్ని ఎదుర్కోవడం కోసం అంతమంది మన వాళ్ళను హిందువులను హిందువులా కాదా అని చెప్పేసి అడిగి మరీ చంపడం అది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇంకొకటి ఏంటంటే భారతదేశం ఎప్పుడు కూడా ఏ కులాన్ని కూడా ద్వేషించదు, ఏ కులాన్ని కూడా మా దగ్గరికి రావద్దు అని అడగ అనదు, ఏ కుల మతాలను కూడా ఎప్పుడు కూడా చిన్న చూపు చూడదు. అందరికీ పెద్దపీట వేస్తూ అందరినీ, భారతదేశం ఎలాంటిదంటే ఒక తల్లి బిడ్డని ఎలాగైతే కడుపులో పెట్టుకొని చూసుకుంటుందో, భారతదేశం ఎలా అంటే ఒక అంటే ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని కడుపులో పెట్టుకొని చూసుకునేటువంటి దేశం మన భారతదేశం. ప్రతి ఒక్కరిని రాణిస్తుంది, ఎవరినైనా సరే. ఒక చెట్టు ఉందనుకోండి, ఆ చెట్టు నీడల ఏ కులస్తుడు పోయినా కూడా ఆ చెట్టు నీడనిస్తూ ఉంటుంది. ఎలాంటి వాళ్ళు, చెడ్డవాడు మంచివాడు ఎవరు వెళ్ళినా కూడా వాళ్ళకు నీడనిస్తుంది. అలాంటి భారతదేశం దాన్ని రకరకాలుగా చిత్రహింసలు చేస్తూ మన భారతీయులని రకరకాలుగా వెంటాడి చంపుతున్నటువంటి వాళ్ళకు గుణపాఠం చెప్దామన్న తరుణంలో పోరాడుతున్నప్పుడు మన మురళీ నాయక్ ఇంత, అసలు ఆయన గురించి వింటా ఉంటే ఎంత అంటే ఎన్ని చెప్పినా తక్కువే అన్నట్టుగా ఉంది. ఎందుకంటే అద్భుతమైనటువంటి వాలీబాల్ ప్లేయర్, మంచి స్పోర్ట్స్ మ్యాను, మంచి హైటు, పర్సనాలిటీ, అది కాకుండా మంచి తనం, ప్రేమ గుణం, ముఖ్యంగా తల్లిదండ్రులు అంటే ఎంత ప్రాణం, ఎంత ఇష్టం, స్నేహితులంటే ఎంత ఇష్టం, తన ఊరన్నా తన దేశం అన్నా ఆయనకి ఎంత ఇష్టం అనేది మనకు తెలుస్తూ ఉంది. ఆయన అటు డ్యాన్స్లో కానీ, కళారంగం పట్ల కానీ, స్పోర్ట్స్లో కానీ అన్నిట్లో ఉన్నాడు, అన్నిట్లో ఉన్నాడు. ఎందులో ఇందులో లేడనేది లేదు, ప్రతి దాంట్లో ఉన్నాడు. అలాంటి ఒక మంచి మనిషి, ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తి, ఆయనను మనం కోల్పోవడం అనేది మన భారతదేశం కోసం ఆయన ప్రాణాలని అడ్డమేసి మనం ఎంతోమంది తల్లులను, ఎంతోమంది తండ్రులను కాపాడడం కోసం ఆయన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి మురళీ నాయక్. నిజంగా మురళీ నాయక్ ఒక్కడే కొడుకు గీతాబాయికి కానీ, జ్యోతిబాయి జ్యోతిబాయి గారికి కానీ, శ్రీరామ్ నాయక్ కానీ ఒక్కడే కొడుకు, ఒకే ఒక్క కొడుకు. ఆ ఒక్క కొడుకు కూడా లేకుండా పోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అది ఇంకా దాన్ని ఆ లోటుని మనం ఎంత చేసినా ఎంత చేసినా ఎంత చేసినా మనం తీర్చలేము. అలాంటిది. బట్ నేను అమ్మ ఒక్క మాట మాత్రం చెప్పగలుగుతాను, నీ కొడుకు ఒక్కడైనా సరే ఆ ఒక్కడు పోతా పోతా కొన్ని వేల మంది కొడుకులను, వేల మంది తమ్ముళ్ళను, వేల మంది అన్నలను ఇచ్చిపోయినాడు. మేమందరం నీకు కొడుకులమే, నీ అందరం నీకు తమ్ముళ్ళమే, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. నిజంగా అసలు అలాంటి దే దేశం మీద అంత భక్తి ఉన్నటువంటి, అంత గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి మనకు లేకపోవడం అనేది అది నిజంగా అది ఎంత అసలు మాట్లాడడానికి కూడా నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. బట్ ఆ భగవంతుడు మురళి అండ్ మురళీ నాయక్ తండ్రి తల్లిదండ్రులకి మంచి ఆరోగ్యం ఇచ్చి వాళ్ళను ఆ భగవంతుడు క్షేమంగా చూడాలని కోరుకుంటున్నాను. అట్లాగే మురళీ నాయక్ ఆత్మకు శాంతి చేకూర్చాలని చే చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నాకు మురళీ గురించి, మురళీ నాయక్ గురించి విన్న తర్వాత, ఆయన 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 గురించి బాగా విన్న తర్వాత, ఆయన చదువుకున్న ఈ ఊరు కావచ్చు, ఆయన కాలేజ్ అంతా అనంతపూర్లో చేశాడు. ఇవన్నీ విన్న తర్వాత ఆయన స్పోర్ట్స్లో కానీ కళారంగం పట్ల కానీ ఆయనకున్నటువంటి మక్కువ విన్న తర్వాత వెంటనే నేను ఊరికి వెళ్ళాలి, ఆ అమ్మని కలవాలి సో అని చెప్పేసి అనిపించింది. అంతేకాకుండా ఆయన మన దేశం కోసం ఎంత ఎంతమంది దుర్మార్గులను ఆయన చంపి ఆ ఆ పోరాటంలో ఆ దుర్మార్గ ఆ దుర్మార్గులను ఆ నీచులను చంపుతున్న సమయంలో ఆయన మళ్ళీ ఆయనకు దెబ్బలు తాకి ఆయనకు కూడా ప్రాబ్లం జరిగి ఆయన ప్రాణాలు కోల్పోవడం, మన భారతదేశానికి మాత్రం ఆయన నిజంగా ఒక మంచి ఏమంటారు, ఒక ఒక మంచి జవాన్, ఒక మంచి వ్యక్తి మనం కోల్పోయాము, ఒక మంచి జవాన్ని మనం కోల్పోయాము అని చెప్పేసి ప్రపంచం అంతా కూడా ఈరోజు బాధ బాధపడతా ఉంది. మురళీ వినాయకుని తలుచుకొని బాధపడతా ఉంది. అలాంటి వాళ్ళు నిజంగా అసలు దే దేశ బార్డర్లో అంటే మిలిటరీలో చేరాలని, దేశ బార్డర్లోకి వెళ్ళి నా భారతదేశాన్ని కాపాడుకోవాలి, ప్రతి ఒక్కరు నా తల్లిదండ్రులే అనే ఒక స మంచి సద్భావనతో, మంచి ఆలోచనతో ఆయన పోవడం అనేది అట్లా ఎంతోమంది వస్తున్నారు. వాళ్ళందరికీ జవాన్లకి, ఆ మిలిటరీ ఆఫీసర్స్ అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారాలు చేసుకున్నాను. వాళ్ళందరికీ, వాళ్ళు ఇంత మన దేశాన్ని కాపాడుతున్నందుకు. అట్లాగే ప్రాణత్యాగం చేసిన వాళ్ళు, అంటే ప్రాణాలు కోల్పోయి.